వర్షంలో తుని చెట్టిల్లు. పక్షుల గ్రామంలో తుని పిచ్చుక తన కూతురు బుజ్జి పిచ్చుకతో కలిసి ఒక చిన్న పెంకుటింట్లో నివసించేది. ఆ ఇల్లు చాలా పాతది. తుని భర్త ఉన్నప్పట్నుండి ఆ ఇంట్లోనే ఉంటున్నారు. ఆ ఇల్లు పేదరికానికి నిదర్శనంగా ఉన్న తుని పిచ్చుకకు మాత్రం అదొక భర్త జ్ఞాపకాలతో నిండిన ఒక అందమైన గూడు. రోజంతా పొలం పనులతో కష్టపడి సాయంత్రం ఇంటికొచ్చి బుజ్జితో గడపడమే ఆమెకు సంతోషం. అయితే ఆ సంతోషానికి వర్షాకాలం ఒక పెద్ద అడ్డంకిలా ఉండేది. వర్షం వస్తుందంటే చాలు తుని గుండెల్లో భయం మొదలయ్యేది. బుజ్జి పిచ్చుక ఆకాశం వైపు చూస్తూ,
అమ్మా అమ్మ చూడు, ఆకాశం నల్లగా అయిపోయింది, వర్షం వచ్చేలా ఉంది. అయి చాలి, మనం వర్షంలో ఆడుకోవచ్చు.
తుని పిచ్చుక ఇంటి పైకప్పు వైపు ఆందోళనగా చూస్తూ, బుజ్జి, నువ్వు లోపలికి పద, ఆడుకోవడం కాదు, మన ఇల్లు ఈ వానకు నిలబడుతుందో లేదోనని నాకు చాలా భయంగా ఉంది. ఈ పెంకులు ఎప్పుడు రాలి పడిపోతాయో తెలియడం లేదు.
అమ్మా, నువ్వెప్పుడూ ఇంతేనమ్మా, ప్రతి చిన్న వర్షానికి భయపడిపోతావు. మన ఇల్లు చాలా స్ట్రాంగ్.
తుని పిచ్చుక అలా కంగారు పడుతూ ఉండగానే అటుగా తన పొరుగున ఉండే చిచ్చుకాకి తన కొడుకు చిన్నుతో కలిసి వచ్చింది. చిచ్చుకాకి ఈ మధ్య తన ఇంటిని బాగు చేయించుకుని కొత్త రంగులు వేయించుకుంది. ఆ గర్వం ఆమె నడకలో స్పష్టంగా కనిపిస్తోంది. చిచ్చుకాకి తుని ఇంటిని ఎగతాళిగా చూస్తూ,
ఏంటితోనే ఈ వాన ఆగకముందే నీ ఇల్లు స్నానానికి సిద్ధమైపోయినట్టుందే. ఈ పాత పూరి గుడిసె ఈ వాన దెబ్బకు తట్టుకుంటుందా?
తుని పిచ్చుక నొచ్చుకుంటూ, ఇల్లు పాతదే కావచ్చు చిచ్చు, కాని ఇందులో మాకు ప్రశాంతతుంది.
ప్రశాంతత? <laughs> వర్షపు నీళ్లు ఇంట్లోకి వస్తుంటే ఏ గిన్నె ఎక్కడ పెట్టాలోనని పరుగులు తీయడమే ప్రశాంతత అంటే. నీ ప్రశాంతతకు నా దండం తల్లి. నా ఇల్లు చూడు, కోటలా కట్టించాను. ఒక్క చుక్క నీరు లోపలికి రాదు, ఒక్క గాలి కూడా నన్ను తాకలేదు. దీన్ని బలమైన ఇల్లు అంటారు.
అవును బుజ్జి, మా ఇల్లు చాలా స్ట్రాంగ్. మేము లోపల హాయిగా టీవీ చూసుకుంటూ వేడి వేడి పకోడీలు తింటాం.
బుజ్జి పిచ్చుక మౌనంగా,
పోరా, మా ఇల్లు కూడా స్ట్రాంగే, మా అమ్మ నాతో ఉంటుంది. ఆ సరేలేతోనే, రాత్రికి మీ ఇల్లు కూలిపోతే వచ్చి నా ఇంటి వరండాలో పడుకోండి, కానీ లోపలికి మాత్రం రానివ్వను. నా కొత్త తివాచీలు పాడైపోతాయి
అని గట్టిగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళింది. చిచ్చు మాటలకు తుని పిచ్చుక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన పేదరికాన్ని చూసి నవ్వినందుకు చాలా బాధపడింది. నిజమే కదా, ఈ ఇల్లు కూలిపోతే నా బుజ్జిని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి అని ఆందోళన పడసాగింది. ఆ రాత్రి చిచ్చుకాకి అన్నట్టే భయంకరమైన గాలివాన మొదలైంది. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోయింది. కుండపోత వర్షానికి వాగులు వంకలు పొంగిపొర్లాయి. తుని పిచ్చుక ఇంట్లోకి నీళ్లు దారలా కారడం మొదలైంది. బుజ్జి పిచ్చుక భయంతో తల్లిని పట్టుకొని,
అమ్మా అమ్మా, నాకు భయంగా ఉంది, మన మంచం మీద కూడా నీళ్లు పడుతున్నాయి.
భయపడకు బుజ్జి, మనం గిన్నెలు పెడదాం.
తుని గిన్నెల కోసం వెళ్తూ ఉండగా గడగడామని పెద్ద శబ్దం వచ్చింది. ఇంటి గోడ ఒకటి కూలిపోవడం మొదలైంది. అయ్యో బుజ్జి, పరిగెత్తు, ఇల్లు కూలిపోతుంది అని అరుస్తూ బుజ్జిని చేత్తో పట్టుకుని ప్రాణభయంతో ఆ వర్షంలోకి బయటకు పరిగెత్తింది. వాళ్ళు బయటకొచ్చిన క్షణంలోనే వాళ్ళ పాత ఇల్లు మొత్తం ఢమాల్మని కుప్పకూలిపోయింది. ఆ దృశ్యం చూసి తుని, బుజ్జి ఇద్దరూ షాక్ అయ్యారు. వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ గూడు చెల్లా చెదరైపోయింది. ఆ వర్షంలో తడుస్తూ వణుకుతూ ఇప్పుడు ఎక్కడికి వెళ్లాలో తెలియక ఇద్దరూ ఏడవడం మొదలుపెట్టారు.
మన ఇల్లు పోయింది
అని బుజ్జి వెక్కి వెక్కి ఏడుస్తుంది. తుని పిచ్చుకకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఇప్పుడు చిచ్చి దగ్గరికి వెళ్తే నన్ను చూసి ఇంకా ఎగతాళి చేస్తుంది, నన్ను లోపలికి కూడా రానివ్వదు అని అనుకుంది. అయినా కూతురి కోసం ప్రయత్నిద్దామని చిచ్చు ఇంటి తలుపు తట్టింది. తుని పిచ్చుక వణుకుతూ, చిచ్చు చిచ్చు, దయచేసి తలుపు తీ, మా ఇల్లు కూలిపోయింది, ఈ ఒక్క రాత్రికి. లోపల నుండి చిచ్చు గొంతు వినిపించింది.
అయ్యా, కోల్పోయిందా? నేను ముందే చెప్పాను కదా. సరేలే, నా వరండాలో చాలా చోటుంది, వెళ్ళక్కడ పడుకోండి. కానీ లోపలికి మాత్రం రావద్దు, నా ఇల్లంతా బురద అయిపోతుంది
అని లోపల నుండి గట్టిగా అరిచింది. తునికి అవమానంతో కన్నీళ్లు ఆగలేదు. తన స్నేహితురాలు ఆపదలో ఉంటే కనీసం తలుపు కూడా తీయని చిచ్చుని చూసి, ఇలాంటి వాళ్లను ఆశ్రయం అడిగినందుకు నన్ను నేను అనుకోవాలి అని అనుకుంటూ బుజ్జిని తీసుకుని ఆ వర్షంలోనే వెనుతిరిగింది. ఇద్దరూ తడుస్తూ ఒక ఆధారం కోసం వెతుకుతున్నారు. అప్పుడే వాళ్ళకి ఊరి చివర కొంచెం ఎత్తులో ఉన్న ఒక పెద్ద పురాతన మర్రి చెట్టు కనిపించింది. అది వందల సంవత్సరాల నాటిది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నట్లుగా చాలా విశాలంగా బలంగా ఉన్నాయి. బుజ్జి, పద, ఆ చెట్టు కిందకైనా వెళ్దాం, కనీసం వర్షం కొంచెమైనా తగ్గుతుంది. ఇద్దరు ఆ చెట్టు దగ్గరికి వెళ్లారు. చెట్టు మొదలు చాలా లావుగా ఉంది. ఆ మొదట్లో కొంచెం పైకి ఒక పెద్ద తొర్రలాంటిది కనిపించింది. అది ఒక చిన్న గదిలాగా లోపలికెళ్లడానికి వీలుగా ఉంది. దాన్ని చూడగానే తుని పిచ్చుక మెదడులో ఒక మెరుపు మెరిసింది. తుని పిచ్చుక ఆనందంగా, బుజ్జి, చూసావా ఆ తొర్ర? అది మన కొత్త ఇల్లు. bujji pichuka ఆశ్చర్యంగా, చెట్టు తొర్రలో ఇల్లా అమ్మ? మనం మంటిలో ఎలా ఉంటాం? ఎందుకుండలేం బుజ్జి, ఆ చెట్టు మన పాత ఇంటికంటే 100 రెట్లు గట్టిగా ఉంది. ఈ వర్షం గాలి దీన్నేం చేయలేవు. ఈ తొర్రను మనం అందమైన ఇల్లుగా మార్చుకుందాం. ఇది మనల్ని కాపాడే దేవుడిచ్చిన ఇల్లు. ఆ మాటతో ఇద్దరిలోనూ కొత్త ఉత్సాహం వచ్చింది. ఆ రాత్రికి ఎలాగోలా ఆ తొర్రలోనే తలదాచుకున్నారు. ఆశ్చర్యంగా లోపల చాలా వెచ్చగా సురక్షితంగా అనిపించింది. మరుసటి రోజు ఉదయం వర్షం కొంచెం తగ్గింది.
తుని బుజ్జి తమ కొత్త ఇంటి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. తమ పాత ఇంటి దగ్గర కూలిపోయిన సామాన్లలో నుండి కొన్ని కర్రలు, పనికొచ్చే వస్తువులు ఏరుకొచ్చారు. తుని పిచ్చుక అడవిలోకెళ్లి గట్టి వెదురు బద్దలు, తాటాకులు సేకరించుకొచ్చింది. బుజ్జి, నువ్వు ఈ ఆకులతో లోపల గోడలకు అలంకరించు. నేను ఈ వెదురు బద్దలతో ఒక చిన్న తలుపు, కిటికీ తయారు చేస్తాను. ఇద్దరూ కలిసి ఎంతో కష్టపడి ప్రేమగా ఆ చెట్టు తొర్రను ఒక అందమైన ఇల్లుగా మార్చడం మొదలుపెట్టారు. లోపల నేల మీద ఎండుగడ్డి పరిచి దానిమీద ఒక చాప వేశారు. ఒక మూల వంట చేసుకోవడానికి చిన్న పొయ్యి ఏర్పాటు చేశారు. పడుకోవడానికి ఒక చిన్న మంచం లాంటిది కర్రలతో అమర్చారు. మధ్యాహ్నానికి వాళ్ళ చెట్టు ఇల్లు సిద్ధమైపోయింది. అది బయట నుండి చూసేవాళ్లకు ఒక చెట్టు తొర్రలాగే ఉన్నా లోపల మాత్రం ఒక ప్రశాంతమైన అందమైన గూడులా తయారైంది. బుజ్జి పిచ్చుక ఆనందంతో గెంతులేస్తూ, అమ్మా, ఇది సూపర్! మన పాతింటి కంటే ఇదే చాలా బాగుంది. కిటికీలో నుంచి చూస్తే ఊరంతా కనిపిస్తోంది. ఇది నా ట్రీ హౌస్. ఆ రోజు రాత్రి తుని బుజ్జి తమ కొత్త ఇంట్లో హాయిగా పడుకున్నారు. బయట వర్షం పడుతున్నా వాళ్లకు ఎలాంటి భయమూ లేదు. ఆ రాత్రి వర్షం మరింత పెద్దదైంది. ఉదయం నుండి ఎడతెరపు లేకుండా కురుస్తోంది. ఊర్లోని పల్లపు ప్రాంతాలన్నీ నీటితో నిండిపోయాయి. నదికి వరద వచ్చింది. నీళ్లు మెల్లమెల్లగా ఇళ్లలోకి రావడం మొదలైంది. తుని బుజ్జి తమ చెట్టు ఇంట్లో సురక్షితంగా వెచ్చగా కూర్చొని బయట కురుస్తున్న వర్షాన్ని చూస్తున్నారు. తుని వేడివేడిగా ఏదో వంట చేస్తోంది. అప్పుడే వాళ్లకు బయట నుండి పెద్దగా అరుపులు వినిపించాయి.
కాపాడండి, కాపాడండి, అయ్యో నా ఇల్లంతా మునిగిపోయింది.
తుని బుజ్జి కిటికీల నుండి కంగారుగా కిందకి చూశారు. కింద ఊరంతా నీటితో నిండి ఉంది. చిచ్చుకాకి ఇల్లు పూర్తిగా నీటిలో మునిగిపోయింది. చిచ్చుకాకి తన కొడుకు చిన్నుతో కలిసి తన ఇంటి పైకప్పు మీద నిలబడి భయంతో వణుకుతూ సహాయం కోసం అరుస్తుంది. చిచ్చుకాకి ఏడుస్తూ,
అయ్యో నా కోట్లాంటి ఇల్లు, నా కొత్త తివాచీలు అన్ని నీళ్ళల్లో కొట్టుకుపోయాయి. ఎవడైనా కాపాడండి, చలికి చచ్చిపోతున్నాం.
చిచ్చుకాకి దీనస్థితిని చూసి తుని పిచ్చుక మనసు కరిగిపోయింది. తుని పిచ్చుక కిటికీలో నుండి గట్టిగా, చిచ్చు, కంగారు పడకు, మేమిక్కడే చెట్టు మీదున్నాం. ఒక తాడు వేస్తున్నాను, దాన్ని పట్టుకుని జాగ్రత్తగా పైకెక్కండి. తుని ఒక గట్టి తాడును కిందకి విసిరింది. చిచ్చు చిన్ను ఆ తాడుని పట్టుకుని అతి కష్టం మీద చెట్టెక్కి తుని ఇంటి తొరలోకి చేరుకున్నారు. లోపలికి రాగానే ఆ వెచ్చదనానికి, ఆ ప్రశాంతతకు వాళ్ళు ఆశ్చర్యపోయారు. చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుని,
తుని, నన్ను క్షమించు. రాత్రి నువ్వొస్తే నేను తలుపు కూడా తీయలేదు. నా ఇల్లు గట్టిదని గర్వపడ్డాను, కానీ ఈ రోజు నా ఇల్లే నన్ను ముంచేసింది. నీ చిన్న చెట్టిల్లే మా ప్రాణాలను కాపాడింది.
తుని పిచ్చుక నవ్వుతూ, పర్లేదులే చిచ్చు, ఇల్లు పెద్దదా చిన్నదా అన్నది కాదు ముఖ్యం. మన మనసు పెద్దదిగా ఉండాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. ముందు ఈ వేడివేడి గంజి తాగు, చలి తగ్గుతుంది. తుని పిచ్చుక వాళ్ళిద్దరికీ వేడి గంజి ఇచ్చింది. చిచ్చుకాకి ఆ గంజి తాగుతూ తుని మంచితనానికి, తన గర్వానికి సిగ్గుపడుతూ కూర్చుంది.
బుజ్జి పిచ్చుక చిన్నుకాకి కలిసి ఆడుకోవడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఆ భయంకరమైన వర్షం తుని పిచ్చుకకు ఒక కొత్త సురక్షితమైన ఇంటిని ఇవ్వడమే కాకుండా చిచ్చుకాకి జీవితంలో మర్చిపోలేని ఒక పెద్ద గుణపాఠాన్ని కూడా నేర్పింది. ఆ రోజుటి నుండి చిచ్చుకాకి తన గర్వాన్ని వదిలేసి తుని పిచ్చుకతో నిజమైన స్నేహితురాలిగా కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంది. వాళ్ళందరికీ ఆ చెట్టిల్లు ఒక మరపురాని జ్ఞాపకంగా, ఐక్యమత్యానికి చిహ్నంగా నిలిచిపోయింది. పక్షుల గ్రామంలో దీపావళి సందడి అంబరాన్నంటింది. ఊరంతా దీపాల వెలుగులతో, పిండి వంటల సువాసనలతో నిండిపోయింది. తుని పిచ్చుక ఇల్లైతే ఒక చిన్న పెళ్లి ఇల్లులా కలకలలాడుతోంది. తుని తన కూతురు బుజ్జి పిచ్చుక కలిసి ఇల్లంతా శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులతో, మామిడి తోరణాలతో అలంకరించారు. వంటగది నుండైతే అరిసెల పాకం, కజ్జికాయల వాసన ఊరంతా వ్యాపిస్తోంది.
అమ్మా, ఈరోజు మన ఇల్లు ఎంత బాగుందో, స్వర్గంలా ఉంది.
తుని పిచ్చుక నవ్వుతూ, పండుగంటే అంతే ఉంటుంది కదా బుజ్జి. సాయంత్రం అందరం కలిసి లక్ష్మీ పూజ చేసుకుని దీపాలు వెలిగించి హాయిగా పిండి వంటల్ని తిందాం. ఇలా వాళ్ళిద్దరూ సంతోషంగా పనుల్లో మునిగి ఉండగా వాళ్ళ ఇంటి ముందు ఒక పెద్ద టాంగా బండొచ్చి ఆగింది. దానిలో నుండి ఎవరూ ఊహించని అతిథులు దిగారు. సాక్షాత్తు చిచ్చుకాకి తన కొడుకు చిన్ను, వాళ్లతో పాటు చిచ్చు చెల్లెలు లూసీ పావురం, ఆమె ఇద్దరు పిల్లలు. వాళ్ళ చేతుల్లో బట్టల సంచులు తప్ప ఒక్క పండు పూలు కూడా లేవు. తుని బుజ్జి వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారు. అరే చిచ్చు, లూసీ, మీరేంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చారు? దారి తప్పొచ్చారా లేక మా మీద దండయాత్రకొచ్చారా? చిచ్చుకాకి గొప్పగా నటిస్తూ,
దండయాత్ర కాదు తుని, అనుబంధ యాత్ర. పండగంటే అందరం కలిసి చేసుకోవాలి కదా. నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వచ్చేసాం. ఎలా ఉంది నా సర్ప్రైజ్
అంటూ తునిని కౌగిలించుకుపోయింది. తునికి మాత్రం అది సర్ప్రైజ్ కన్నా పెద్ద షాక్లా అనిపించింది. అయ్యో, నా నెల రోజుల బడ్జెట్కి పెద్ద గండి పడేలా ఉందే అని మనసులో అనుకుంది. అవును తుని, అక్క చెప్పింది నిజమే. పండుగ రోజు నువ్వు ఒక్కదానివే ఎంత కష్టపడతావు. నీకు సాయం చేద్దామనే వచ్చాం. సాయం చేయడానికా లేక చేసినవి తినడానికా అని తుని మనసులో మరో ప్రశ్న మెదిలింది. చిన్నుకాకి బుజ్జిని చూసి,
హాయ్ బుజ్జి, మేం దీపావళికి మీ ఇంటికి వచ్చేసాం. మా అమ్మ చెప్పింది మీ ఇంట్లో అయితే చాలా రకాల స్వీట్లుంటాయని.
ఆ మాట వినగానే చిచ్చుకాకి చిన్నుని గట్టిగా గిల్లింది.
ఒరేయ్, నేనలా ఎప్పుడు చెప్పాన్రా, నెమ్మదిగా ఉండు
అని మెల్లిగా అంది. తుని పిచ్చుక తన ఆలోచనలను పక్కన పెట్టి నవ్వుతూ, రండి రండి, లోపలికి రండి, మీరు రావడమే మాకు పెద్ద పండుగ అని వాళ్ళందర్నీ ప్రేమగా లోపలికి ఆహ్వానించింది. లోపలికి అడుగు పెట్టగానే చిచ్చుకాకి తన సూపర్వైజర్ అవతారం ఎత్తింది. చిచ్చుకాకి ఇల్లంతా కలయ చూస్తూ,
ఆ తులి, ఇల్లు బాగానే సర్దావు, కానీ ఆ ముగ్గుల రంగులు కొంచెం డల్గా ఉన్నాయి. నేను వేసుంటేనా ఇంద్రధనుస్సు సిగ్గుపడాల్సిందే. అయినా నువ్వేం కంగారు పడకలే, నేను సలహాలు ఇవ్వడానికి ఉన్నాను కదా.
అవును తుని, వంటగదిలో కూడా మేమున్నామని ధైర్యంగా ఉండు. ఏది ఎక్కడుందో చెబితే చాలు, మేమంతా చూసుకుంటాం. వాళ్ళు చెప్పిన సాయమేంటో తునికి కొద్దిసేపటికే అర్థమైంది. చిచ్చుకాకి హాల్లో ఒక కుర్చీ వేసుకుని కూర్చుని అక్కడ్నుండే ఆదేశాలివ్వడం మొదలుపెట్టింది.
ఆ తుని, ఆ అరిసెలు మరీ నల్లగా వేయించుకో, నాకు కొంచెం తెల్లగా ఉంటేనే ఇష్టం. ఆ లడ్డూలో జీడిపప్పులు తక్కువగా ఉన్నాయేమో చూడ, నాకేమో ప్రతి ముద్దలోనూ ఒక పప్పు తగలాలి.
లూసి పావురం వంటగదిలో నిలబడి అటూ ఇటూ చూస్తూ, తుని, ఈ కజ్జికాయలు నువ్వు చేత్తో చుట్టావా? మా పట్నంలో అయితే మిషన్లొచ్చాయి, పని ఎంత తేలికో తెలుసా? అయినా పర్లేదులే, నేను రుచి చూసి ఎలా ఉన్నాయో చెబుతానుగా అంటూ ఒకటి నోట్లో వేసుకుంది. వాళ్ళ మాటల్ని వింటూ తుని నవ్వుకుంటూ తన పని తను చేసుకుపోతూ ఉంది. ఇక పిల్లల గోల మరో స్థాయిలో ఉంది.
బుజ్జి, మీ ఇంట్లో వీడియో గేమ్ ఉందో?
లేదురా, కానీ మన దగ్గర చిచ్చుపుట్లు కాకర పువ్వొత్తులు ఉన్నాయి, సాయంత్రం వెలిగిద్దాం. మాకవేమి వద్దు, మాకు పెద్ద పెద్ద రాకెట్లు కావాలి, అవి ఆకాశంలోకెళ్ళి రంగురంగులుగా పేలాలి. అయ్యో పిల్లలు, మనది చిన్న గ్రామం కదా, ఇక్కడ అలాంటివి అమ్మరు. చిచ్చుకాకి కుర్చీలో నుండి,
ఆ చూసావతని, పిల్లలు చిన్న కోరిక కూడా తీర్చలేకపోతున్నావు. నేనైతే మా చిన్ను అడిగింది ఏదైనా క్షణాల్లో తెచ్చిస్తాను, అంటే డబ్బులున్నప్పుడు.
తుని నవ్వుతూ, పర్లేదులే చిచ్చు, మన దగ్గర ఉన్న వాటితోనే సంతోషంగా పండుగ చేసుకుందాం. మధ్యాహ్నానికి తుని రకరకాల పిండి వంటలు చేసి ఒక పెద్ద బల్ల మీద అందంగా సర్దింది. వాటిని చూడగానే చుట్టాల కళ్ళు మెరిశాయి. అబ్బా, ఎన్ని రకాలు! తుని, నువ్వు నిజంగా అన్నపూర్ణవి
అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నా రుచికి సరిపోతాయో లేదో చూడాలి
అంటూ ఒక అరిసెను తీసుకుని కొరికింది.
పర్లేదు పర్లేదు, ఇంకొంచెం పాకం పట్టుంటే నా స్మెల్కి సరిపోయేది
అంటూనే ఎవరికీ తెలియకుండా తన సంచిలో కొన్ని అరిసెలు కజ్జికాయలు వేసుకోవడం మొదలుపెట్టింది. అది గమనించిన చిన్ను,
అమ్మో, నాకు కొన్ని దాచిపెట్టు
అని అన్నాడు. తుని అదంతా చూస్తున్నా ఏమీ అనకుండా నవ్వుకుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక వంటగదిలోకొచ్చింది. చిచ్చు అత్త, ఏం చేస్తున్నావు? సంచిలో ఏం పెట్టున్నావు? చిచ్చుకాకి ఉలిక్కిపడి సంచిని వెనక్కి దాస్తూ,
అదేం లేదులే బుజ్జే, ఈ సంచిలో పాత బట్టలున్నాయి, దానం చేద్దామని.
అవునా, కానీ కమ్మటి అరిసెల వాసన వస్తుంది.
అదే అదే నేను వేసుకున్న కొత్త సెంటు వాసనలే, అన్ను వెళ్ళాడుకో
అని బుజ్జిని అక్కడి నుండి పంపించేసింది. సాయంత్రం అయ్యింది. లక్ష్మీ పూజకు అంతా సిద్ధమైంది. తుని అందరికీ కొత్త ప్రమిదలు, వత్తులు, నూనె ఇచ్చింది.
పదండి, అందరం కలిసి మన ఇల్లంతా మన వీధంతా దీపాలు వెలిగిద్దాం.
అయ్యయ్యో, ఇన్ని దీపాలా? ఎంత నూనె దండగా. ఒక్కో దీపానికి బదులుగా మనం ఒక్కో పెద్ద కొవ్వెత్తి వెలిగిస్తే సరిపోతుంది కదా. పొదుపుగా ఉంటుంది, వెలుగుకు వెలుగుకు ఉంటుంది.
దీపాలంటేనే దీపాల వరుస చిచ్చు, సాంప్రదాయాన్ని పాటించాలి కదా.
ఆ సరేలే, నీ ఆనందం కోసం వెలిగిస్తున్నాను. కానీ ఈ నూనె ఖర్చు నా ఖాతాలో వెయ్యకే
అంటూ గొనుక్కుంటూ ఒక ప్రమిదను తీసుకుంది. అందరూ దీపాలు వెలిగిస్తుంటే చిచ్చు మాత్రం ఒక వింత పని చేసింది. తాను ఒకే ప్రమిదలో రెండు ఒత్తులు వేసి,
చూసారా నా తెలివి, ఒకే దీపం రెండు రెట్ల వెలుగు, డబల్ ధమాకా
అని గొప్పగా చెప్పింది. అందరూ కలిసి లక్ష్మీ పూజను భక్తితో పూర్తి చేశారు. తరువాత పిల్లలందరూ బయట ఆనందంగా ఆడుకుంటున్నారు. పెద్దవాళ్లంతా అరుగు మీద కూర్చుని తుని చేసిన పిండి వంటల్ని తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ దీపాల వెలుగులో, పక్షుల నవ్వుల మధ్య ఆ వాతావరణం చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంది. చిచ్చుకాకి కూడా తన కాలి నొప్పిని మర్చిపోయి ఆ సంతోషంలో పాలు పంచుకుంది. చిచ్చుకాకి ఒక లడ్డు తింటూ,
తుని, నిజమే, పండుగంటే పిండి వంటలు కొత్త బట్టలే కాదు, అందరం కలిసి చాలా సంతోషంగా ఉండడమే అసలైన పండుగ. నేను నా ఇంట్లో ఒక్కదాన్నే ఉండుంటే ఎంత ఆనందం దొరికేదే కాదు.
అవును చిచ్చు, ఆనందాన్ని పంచుకుంటే అది రెట్టింపవుతుంది.
అవునమ్మా, ఇక్కడ బుజ్జితో ఆడుకుంటుంటే చాలా బాగుంది. మనం పండుగ అయిపోయినా ఇక్కడే ఉండిపోదామా?
ఆ మాట వినగానే చిచ్చుకాకి ఉలిక్కిపడింది. అప్పటిదాకా ఉన్న సెంటిమెంట్ అంతా ఒక్కసారిగా మాయమైంది.
అబ్బే అదేం లేదురా, మన ఇల్లు మనకుంటుంది కదా. రేపే మనం తిరుగు ప్రయాణం. అక్కడ మన కోసం బోలెడు పనులు ఎదురు చూస్తున్నాయి. మా పాలవాడొస్తాడు, పేపర్ వాడొస్తాడు
అంటూ కంగారుగా సాకులు చెప్పడం మొదలుపెట్టింది. ఆమె కంగారు చూసి తుని, అక్కడికొచ్చిన మహీగ్రద్ద, చోటు చిలుక అందరూ గట్టిగా నవ్వేశారు. ఆ దీపావళి వాళ్ళందరికీ వెలుగుతో పాటు పంచుకోవడంలో ఉన్న ఆనందాన్ని కూడా నేర్పించింది.